కొలిచిన వారి కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవంగా బాసిల్లుతూ నిత్యం భక్తజనంచే విశేష పూజలు అందుకుంటున్న హౌసింగ్ బోర్డు విద్యానగర్ శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ గోదాదేవి 25వ వార్షిక రజతోత్సవ ధనుర్మాస తిరుప్పావై వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో విజయవంతంగా కొనసాగుతున్నాయి. హౌసింగ్ బోర్డు పరిసర ప్రాంతాల నుంచి భక్తులు తెల్లవారుజాముననే ఆలయానికి చేరుకొని విశేష పూజలతో శ్రీ గోదాదేవి స్వరపరిచిన పాశురాలను భక్తి శ్రద్ధలతో పఠిస్తున్నారు. ధనుర్మాసం పర్వదినం వేళల్లో ఉదయం, సాయంత్రం జరుగుతున్న విశేష పూజలతో దేవాలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము ముప్పదియగు పాసురముల గీతామకరందము. పెళ్లి కాని పడతులకు పాసురముల పఠనము మంచి భర్తలనిచ్చడి దివ్యగాన ప్రబంధము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ. సాని పమగమగ పని సని పామగ. ఆండాళ్తా చేసెను తిరుప్పావై గానము, చెలులందరూ పాటించిరి శ్రీ వైష్ణవ ధర్మము. ఆండాళ్తా చేసెను తిరుప్పావై గానము, చెలులందరూ పాటించిరి శ్రీ వైష్ణవ ధర్మము. 30 రోజులు ఆచరించి నీ వ్రతము, శ్రీకృష్ణుని తన భర్తగా పొందినట్టి వైనము. 30 రోజులు ఆచరించి నీ వ్రతము, శ్రీకృష్ణుని తన భర్తగా పొందినట్టి వైనము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ.
ధనుర్మాసమందు ఈ కాత్యాయని వ్రతము చేసిన కలుగును మధుర భక్తి ప్రబోధము. ధనుర్మాసమందు ఈ కాత్యాయని వ్రతము చేసిన కలుగును మధుర భక్తి ప్రబోధము. పరమ పవిత్రతతో పఠించే వైష్ణవము, పరమ పవిత్రతతో పఠించే శ్రీ వైష్ణవము. భగవానుని మేల్కొలిపే సుప్రభాతము, భగవానుని మేల్కొలిపే సుప్రభాతము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ సాని పమగమగ పని సని పామగ. రంగనాథ ప్రార్థనతో పండు నెల్ల పంటలు, శ్రీకృష్ణ కీర్తనతో కురియు మంచి వానలు. రంగనాథ ప్రార్థనతో పండు నెల్ల పంటలు, శ్రీకృష్ణ కీర్తనతో కురియు మంచి వానలు. విష్ణువర్ణన తోడ పోవు నెల్ల పాపములు, విష్ణువర్ణన తోడ పోవు నెల్ల పాపములు. పాసురముల గానంతో కలుగును సకల శుభములు, పాసురముల గానంతో కలుగును సకల శుభములు. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము, ముప్పదేగు పాసురముల గీతామకరందము. పెళ్లి కాని పడతులకు పాసురముల పఠనము, మంచి భర్తలనిచ్చడి దివ్యగాన ప్రబంధము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ.
ఆండాళ్ తిరువడిగళ శరణం.